ఇక BJP బోరబండ ప్రచారానికి లైన్ క్లియర్ అయింది. బండి సంజయ్ ప్రచారానికి పోలీసులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. బోరబండ సైట్ 3లో బండి సభకి అనుమతి లభించింది. సభా ప్రాంగణంలో కేంద్ర బలగాలు మోహరించాయి. అంతకుముందు బీజేపీ వర్సెస్ పోలీసులు అన్నట్లుగా నడిచింది వివాదం. పర్మిషన్ లేదన్నారు బోరబండ పోలీసులు. ఇదిగో ఈసీ పర్మిషన్ కాపీ అంటూ ఎక్స్ లో షేర్ చేశారు బండి సంజయ్. ఇప్పుడు ప్రచారానికి లైన్ క్లియర్ కావడంతో బోరబండకి తరలి వెళ్తున్నారు బీజేపీ శ్రేణులు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి విద్యాసాగర్ సిద్ధంగా ఉన్నారు. విద్యాసాగర్, మొత్తానికి బోరబండ ప్రచారానికి లైన్ క్లియర్ అయింది. బీజేపీ శ్రేణులు ఏమంటున్నారు? ప్రచారానికి సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
ఎస్, కొద్దిసేపటి క్రితం వరకు కూడా బోరబండలో టెన్షన్ వాతావరణం ఉంది. ఓవైపు పోలీసులు పర్మిషన్ లేదంటుంటే మధ్యాహ్నం నుంచి కూడా బీజేపీ శ్రేణులు ఇక్కడ పెద్ద ఎత్తున మోహరించి ఏర్పాట్లు చేస్తున్నారు. ఒక్కసారి మనం చూడొచ్చు, BJP బోరబండ సైట్ 3లో ఏర్పాటు చేసినటువంటి రోడ్ షోకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా దాదాపు పూర్తిగా వచ్చాయి. కొద్దిసేపటి క్రితమే పోలీసు అధికారులు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు బీజేపీ రోడ్ షోకి. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ నుంచి పర్మిషన్ తెచ్చుకున్నారు, అదేవిధంగా పోలీసుల నుంచి పర్మిషన్ తెచ్చుకున్నారు. కానీ హఠాత్తుగా మధ్యలో ఒకసారి అనుమతి నిరాకరిస్తున్నామని పోలీసులు చెప్పడంతో కొంత కన్ఫ్యూజన్, టెన్షన్ వాతావరణంతో క్రియేట్ అయింది. పెద్ద ఎత్తున కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కూడా పోలీసుల తీరు మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ శ్రేణులంతా కూడా పెద్ద ఎత్తున మండిపడ్డటువంటి పరిస్థితి, తాడోపేడో తేల్చుకుంటాం తప్ప వాయిదా వేసుకునే పద్ధతే లేదంటూ కూడా పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు దీని మీద బీజేపీ శ్రేణులు ఏమనుకుంటున్నారు? బీజేపీ నేత, బీజేపీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ మనతో ఉన్నారు వీరేంద్ర గౌడ్ గారు. ఏంటి, కొద్దిసేపు టెన్షన్ నడిచింది, ఇప్పుడు ఫైనల్ గా ఇచ్చారు కదా, ఏం చేస్తున్నారు, ఎలా జరగబోతుంది సభ?
అంటే ఇప్పుడు ఈ పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి భయం చుట్టుకున్నది. అంటే వాళ్ళు ఆల్రెడీ ఓడిపోయినరు అని ఒక క్లారిటీ వాళ్ళకి వచ్చింది. ఇప్పుడు దీన్ని ఎట్లా మనం ఆపాలి, ఇంకా బీజేపీని ఇంకా పెరగకుండా ఎట్లా చూడాలి అని చెప్పి భయంతోని అన్ని పిచ్చి పిచ్చి రాజకీయాలు అనేది మొదలుపెట్టినరు. దాంట్లో భాగంగానే అసలు వాస్తవంగా మాకు ఆల్రెడీ పర్మిషన్ ఉంది. మేము పర్మిషన్కి 2 days బ్యాకే పర్మిషన్ పెట్టినాం, పర్మిషన్ వచ్చింది, మా పర్మిషన్ కాపీ కూడా మాకు వచ్చింది. వచ్చి దాని తర్వాతనే మేము పని అనేది ఇక్కడ స్టార్ట్ చేసాం. దానికి రోడ్ షోకి సంబంధించిన వర్క్ చేయటం మేము స్టార్ట్ చేసిన తర్వాత ఈరోజు ఉన్నటువంటి హఠాత్తుగా పర్మిషన్ లేదు అని చెప్పి దీనికి ఎందుకు అంటే ఇంకో పార్టీకి పర్మిషన్ ఇచ్చినట్టు అందుకోసం మా పార్టీ పర్మిషన్ రిజెక్ట్ చేస్తారని చెప్పి ఉన్నట్టుండి హఠాత్తుగా చెప్పడము అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మొత్తము మేమందరం కూడా మేమైతే రెడీ అయిపోయినాం. సరే పర్మిషన్ వచ్చినా రాకపోయినా ఏమున్నా కానీ మేము ముందుకెళ్ళాలి, మా నాయకుల వాదాన్ని మేము ప్రజల దాకా తీసుకెళ్ళాలి, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా గతంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ విధి విధానాల గురించి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనేది చాలా స్పష్టంగా మా నాయకులు అనుకున్నారు. కాబట్టి చెప్పడానికి ముందుకు వచ్చారు. కాబట్టి మాకు ఇప్పుడే తెలిసింది పోలీసు వాళ్ళు ఈ పర్మిషన్ అప్రూవ్ చేశారని చెప్పి తెలిసింది. అంటే ఈ రకంగా కన్ఫ్యూజ్ చేసి ఇక్కడ ఉన్న ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి మా సభ సక్సెస్గా కాకుండా చూసేటువంటి ప్రయత్నము పోలీసు వాళ్ళు కూడా, అండ్ ఎలక్షన్ కమిషన్ మాకు పర్మిషన్ ఇస్తే పోలీసు వాళ్ళు రిజెక్ట్ చేయడం ఏంది అంటే దీన్ని బట్టి ఏం అర్థమవుతుంది, వారు వృత్తిలో పనిచేస్తూ ఉన్నారు.
ఈ రోజే ఇది ఒత్తిడిలో పనిచేస్తే రేపు పొద్దున ఎలక్షన్ టైంలో బూత్లలో దగ్గర దగ్గర 100 బూత్లలో సెన్సిటివ్ బూత్లలో ఇంకెట్లా పనిచేయబోతున్నారో దీన్ని బట్టే మాకు అర్థమవుతుంది.
అది మనం చూడొచ్చు. కాసేపట్లోనే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, అదేవిధంగా ఎంపీ డీకే అరుణతో పాటు పలువురు ఎమ్మెల్యేలు కూడా ఇక్కడికి రాబోతున్నారు. పెద్ద ఎత్తున వేలాదిగా తరలిరానున్నటువంటి బీజేపీ శ్రేణులు, కార్యకర్తలు, ప్రజలతోటి ఇక్కడ ఉప ఎన్నికకు సంబంధించిన రోడ్ షో నిర్వహిస్తాము. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా పూర్తి చేశాము. కాసేపు పోలీసులు టెన్షన్ క్రియేట్ చేయడంతో పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వచ్చేందుకు సిద్ధమయ్యారు. దాంతోపాటు బీజేపీ ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి నెలకొంది. ఎందుకంటే అధికారులు తొలుత పర్మిషన్ ఇవ్వడం, ఆ తర్వాత వెనక్కి తీసుకోవడం, వీటన్నిటి మీద పరిణామాలు చేసినప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో తాడోపేడో తేల్చుకునే వరకు కూడా ఈ సభను నిర్వహిస్తాం తప్ప వాయిదా కానీ రద్దు కానీ చేసుకునే పరిస్థితి లేదు. మనకు అందుతున్న సమాచారం ప్రకారం మరి కాసేపట్లోనే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బంజారాహిల్స్లో ఉన్న తన నివాసం నుంచి బండి సంజయ్ ఇక్కడికి రాబోతున్నారు. దానికి సంబంధించి ఇప్పుడిప్పుడే బీజేపీకి సంబంధించిన శ్రేణులు కావచ్చు, లోకల్గా ఉన్న పబ్లిక్ కావచ్చు, అంతా కూడా ఈ రోడ్ షో ప్రాంగణానికి చేరుకున్నారు. బీజేపీ ఏదైతే బోరబండ చౌరస్తా నుంచి ఇక్కడ ప్రస్తుతం నేనున్నటువంటి సైట్ 3 అంటారు, అక్కడి నుంచి ఇక్కడ వరకు 1.5 కిలోమీటర్ ఉంటుంది. ఈ 1.5 కిలోమీటర్ రోడ్ షో చేసుకొని దాదాపు 7 గంటల నుంచి 8 గంటల ప్రాంతంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ప్రసంగిస్తారు. డెఫినెట్గా నామినేషన్ ర్యాలీ తర్వాత మళ్ళీ కేంద్ర మంత్రి బండి సంజయ్ పాల్గొంటున్నటువంటి ర్యాలీ కావడంతో పెద్ద ఎత్తున బీజేపీ శ్రేణులు ఈ సభతోటి పెద్ద ఎత్తున ఉత్సాహం రాబోతుంది. గేమ్ చేంజర్గా మారబోతుంది ఈ సభ. ఈ వరుసగా ఈ 3 రోజులు చాలా కీలకంగానున్నాయి కాబట్టి దానికి తగ్గట్టుగానే ఈ సభను గ్రాండ్ సక్సెస్ చేస్తామంటూ ప్రస్తుతం మనతో ఉన్నటువంటి బీజేపీ శ్రేణులు చెబుతూ ఉన్నాయి.
Right, thank you Vidyasagar.